ఏమలే?
లే వీరా.
అట్లా దొర్లాడుకుంటా దోకులాడుకుంటా వస్తాను.
లే వీరా, నాకు మళ్ళీ నొప్పులు రా, విపరీతంగా నొప్పిస్తా ఉంది.
మళ్ళీ ఆడని చూపించుకోవచ్చు కదలే.
అయ్యయ్యో, బూ తినబుద్ధి కాదు, నిద్ర రాదు.
ఇంకా దాన్ని నొప్పి అదే సూదులతో పొడుస్తున్నట్టుంది నీకు.
ఇంత ఉంటుందిరా, ఇందులో కటారితో కొట్టినా ఏం కాదు కానీ ఇంత మళ్ళీ అంత నొప్పిస్తాందిరా, విపరీతమైన బాధ, హింస పడలేకపోతున్నాను వీరా.
మరి ఆడని చూపించుకున్నావు లేదా?
అయ్యో, బళ్ళారి దగ్గర పోయింటి చూపించుకునేకి. ఈ అనంతపురం దగ్గర ఆకుతోటపల్లి ఆడికి పోయింటి. కోటాలపల్లిలో పోయింటి, కోటాలపల్లిలో కూడా బాగా కాలే. మా నాన్నక మన ఊర్లో ఎవరోనో ఏడో బాగా చూస్తారంట్రా, కనుక్కుందామా?
ఒలే తిక్కనా కొడకా, సంకలో పిల్లిని పెట్టుకొని ఊరంతా తిరిగినంట నీలాంటాడు. ఈడ మనకి సుభాని మొలల హాస్పిటల్ అని ఒకటి ఉంది. ఆ సారు 20 ఏళ్ళు మంచి అనుభవము. నీకేమి ఆపరేషన్ కోసేది గీసేది అట్లా ఏమి ఉండవు బాబా, అంతా నాటు వైద్యంతోనే.
అబ్బా.
మంచి ఎక్స్పీరియన్స్. ఎక్కడో కాదు, ఉరవకొండ దగ్గర మనము ఆ బళ్ళారి రోడ్డుకి పోయేటప్పుడు ఆ పప్పులు బట్టి ఈ పక్క ఆ స్కూల్ చూసినావా? ఆ స్కూల్ పక్కనే పెద్ద బోర్డు వేసింటారు, సుభాని మొలల క్లినిక్ అని.
ఆడను ఇంకో ఎవరు అంటే ఏంటి, ఆడే పాత గోపాల్ డాక్టర్ అని ఆడ పక్కలో అని అన్నారా, విన్నాను.
ఎల్లక్క మల్లక్క అదేనప్పా అది.
అవునా?
సుభాని.
అవునా?
రా, పిలుచుకొని పోతా. నీ అవ్వరా, ఇన్ని రోజులు చెప్పలేదు నాకు నువ్వు.
సుభాని మొలల క్లినిక్, సుభాని మొలల క్లినిక్. ఫ్రెండ్స్, ఇది ఎక్కడో కాదు, మన ఉరవకొండలోని పాత బళ్ళారి రోడ్, డాక్టర్ గోపాలరావు క్లినిక్ ముందర ఆది ఆంధ్ర గవర్నమెంట్ స్కూల్ పక్కనే ఈ సుభాని క్లినిక్ అన్నటువంటిది ఇప్పుడు మన ఉరవకొండలో ఉంది. ఫ్రెండ్స్, పైల్స్కి సంబంధించినది కానీ, మొలలు కానీ, రక్తమొలలు కానీ, నూతి కానీ, ఇటు వివిధ రకాల సంబంధించిన వ్యాధులకి ఇక్కడైతే ఆయుర్వేదం ద్వారా చికిత్స అందించడం అయితే జరుగుతుంది. ఈ డాక్టర్ గారు అన్నటువంటి వారు 20 ఏళ్ళ నుంచి ఆయుర్వేద పద్ధతిలో మనకి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా మందికి మంచి రిజల్ట్స్ అయితే వచ్చినాయన్నమాట.
చెప్పు బాబు, ఏంటి నీ ప్రాబ్లం?
సార్, నాకు బాత్రూమ్ పోతే బ్లడ్ వచ్చేది, చీము కారేది, ఇట్లా చాలా మనిషికి మనశ్శాంతి ఉండదు సార్.
ఎన్ని సంవత్సరాలు అయింది ఇట్లా?
సార్, నాకు అప్పుడే ఒక సంవత్సరం అయింది సార్.
ఈ ఎట్లా అంటే ఈ మొలలు అనేది ఒక పెద్దగా రక్తం పడటం, పగలటం, బర్నింగ్ రావటం, ఇట్లాంటి అనేక విధాలుగా జరుగుతూ ఉంటాయి. నూతికి సంబంధించింది ఎట్లా అంటే ఈ లోపల ఉన్న రెక్టం భాగంలో అది గుల్ల మాత్రం తయారయ్యి అది ఏమంటే చీము పట్టి అది ఫిస్టులా కింద వచ్చేస్తుంది అన్నమాట. అది ఉన్న కొద్ది కల్లా ఇంటర్నల్ వరకు చాలా ప్రాసెస్ పెరుగుతూ ఉంటుంది. అని అయినా అంతవరకు మనం ఎంత తొందరలో దాన్ని చూసుకుంటే డాక్టర్తోనే అంత తొందరగా మేలు అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని నెగ్లెక్ట్ చేసుకుంటే ఎట్లా అంటే ముందుకు ఏం జరుగుతుంది అనేది మనం చెప్పుకోలేము, ఏమొస్తుందని జరగలేము. అది మన తలరాత, మన అదృష్టం అది. అందుకే దాని గురించి ఎట్లా అంటే ముందే జాగ్రత్త పడాలా, డాక్టర్తో వెళ్ళి చెకప్ చేసుకొని దాన్ని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది, మీరు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు. మళ్ళీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం రాదు. నా దగ్గర ఏమంటే నేను ఎటువంటి ఆపరేషన్ చేయను, ఆయుర్వేదిక్ ద్వారానే ట్రీట్మెంట్ అందిస్తాను. దీంట్లో ఏమంటే లైఫ్ లాంగ్ గ్యారంటీ ఉంటుంది, ఎప్పటికైనా ఎప్పటికీ సమస్య రాదు.
రాకుండా ఉంటుంది.
ఫ్రెండ్స్, చూశారు కదా మరి, ఇటువంటి సమస్యలతో, మొలలతో, వివిధ రకాల మొలలతోన, రక్త నూతులతోన అండ్ చీమ గడ్డలతోన, రక్త మొలలతోన ఇబ్బంది పడుతున్నారా? మరి అయితే మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉరవకొండలోనే సుబాని క్లినిక్ అన్నటువంటిది ఉంది. ఇది ఎక్కడో కాదు, పాత బల్లార్ రోడ్డు గోపాలరావు క్లినిక్ ముందర ఆది ఆంధ్ర గవర్నమెంట్ స్కూల్ పక్కనే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ డాక్టర్ చాలా అనుభవమైనటువంటి వ్యక్తి. దీని ఫీల్డ్లో చాలా ఒక 20 ఏళ్ళ నుంచి చేయడం అనేటిది జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు ఎక్కడెక్కడో తిరిగి నయం కాకపోతే మీరు ఒక్కసారి సుబాని క్లినిక్ని అయితే విజిట్ చేయండి. మీకు మంచి రెస్పాన్స్ అన్నటువంటిది వస్తుందన్నమాట. ఇక్కడ ఆయుర్వేద పద్ధతిలోనే ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చాలా మంది చెప్పారు అండ్ ఇక్కడ వెళ్ళడం వల్ల బాగైందని. ఇప్పుడైతే మా బారాగానికి కూడా బాగా అవుతుందని నమ్మకంతో మేమైతే హాస్పిటల్కి వెళ్ళడం అయితే జరిగింది. సుబాని మొలల ఆసుపత్రి, ఉరవకొండ.